అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ పక్కా ప్లాన్ చేసింది ఏ ముక్కరికైనా 1K like కావాలా? అందరికీ షేర్ చేయండి. విన్నర్ ఎవరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.
చివరి రోజు ఓటింగ్ తలకిందులు. పక్కా ప్లాన్ ప్రకారమే టాప్లో ఉన్నదెవరంటే? Bigg Boss Telugu grand finale చివరి రోజు ఓటింగ్లో భారీ ట్విస్ట్ చోటు చేసుకుంది. బిగ్ బాస్ నిర్వాహకులు పక్కా ప్లాన్ ప్రకారమే ముందుకు వెళ్తున్నట్లు తెలుస్తుంది. బిగ్ బాస్ తెలుగు సీజన్ ముగింపుకి ఇక ఒకరోజే ఉంది. దీంతో విన్నర్ ఎవరు అనేది మరింత ఉత్కంఠగా మారింది. ఎవరికి వాళ్ళు ప్రెడిక్షన్స్ ఇస్తున్నారు. ఓటింగ్ ప్రకారం కళ్యాణ్ పేరు బలంగా వినిపిస్తుంది. తనుజ అని కొందరు అంటున్నారు. బిగ్ బాస్ ఏ సమయంలో అయినా ట్విస్ట్ ఇవ్వొచ్చు. ఇమ్మాన్యుయల్ని విన్నర్ని చేసినా ఆశ్చర్యం లేదంటున్నారు. ఏం జరుగుతుందనేది మరింత ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలో తాజాగా ఓటింగ్ కూడా పూర్తయింది. శుక్రవారంతో ఓటింగ్ లైన్స్ క్లోజ్ అయ్యాయి. ఈ క్రమంలో చివరి రోజు ఓటింగ్లో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. టాప్ కంటెండర్లు తలకిందులయ్యారు. ఇదే ఇప్పుడు రసవత్తరంగా మారుతుంది. Bigg Boss Telugu Kalyan 5 టాప్లో కళ్యాణ్ పడకాల, తనుజ, ఇమ్మాన్యుయల్, సంజన గర్రలి, డిమాండ్ పవన్ ఉన్నారు. వీరిలో నిన్నటి వరకు కళ్యాణ్ పడకాల అత్యధిక ఓటింగ్ పడుతుంది అన్నది కారణంగా నిర్వహించిన ఓటింగ్లో కళ్యాణ్ టాప్లో ఉండగా తనుజ రెండో స్థానంలో ఉన్నారు. ఇమ్మాన్యుయల్ మూడో స్థానంలో నిలిచారు. ఇక సంజన, డిమాండ్ పవన్ ఆ తర్వాత స్థానంలో ఉన్నారు. కానీ శుక్రవారం ఓటింగ్లో భారీ మార్పులు జరిగాయి. ఓటింగ్ సరళి తలకిందులయ్యాయి. టాప్ కంటెండర్స్ డౌన్ కావడం ఆశ్చర్యపోయింది. అధికారికంగా బిగ్ బాస్ నిర్వహించిన ఓటింగ్లోనే ఈ ట్విస్ట్ చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది.